కావ్య అయితే అపర్ణతో ఇలా అంటూ ఉంటుంది. మీరు ఏ నిర్ణయం తీసుకుంటున్నారో దానికి కట్టుబడతాను. ఇన్ని రోజులు పోరాడాను కానీ నేను నా భర్త అడుగుజాడల్లోనే వెళ్ళాలి అనుకుంటున్నాను. నా భర్తతో పాటు మీరు మా భర్త నా భర్తకి ఎలాంటి ఆజ్ఞ వేస్తే నేను ఆ ఆజ్ఞను నా భర్తతో పాటు శిరస వహిస్తాను అని కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ అయితే షాక్ అవుతూ ఉంటుంది. రాజు కూడా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇల్లు వదిలి వెళ్ళాల్సి వస్తే నా భర్తతోనే వెళ్తున్నాను. నా భర్త నిర్ణయానికి కట్టుబడి ఉంటాను. అంతకు మించి మరి రెండో మాట ఆడను అని కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ అయితే అలా చూస్తూ ఉంటుంది. బామ్మ వాళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. రాజు కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అంటుంది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. కావ్యతో రాజు అయితే బాధపడుతూ ఉంటాడు. కావ్య నువ్వు నాకు ఎంత అదిగా హెల్ప్ చేస్తున్నావు అని చెప్పి బాధపడుతూ తన భుజం మీద ఏడుస్తూ అలా కూర్చుంటూ ఉంటాడు. కావ్య అది చూసి జాలిపడి రాజుని అలా ఓదార్చుతూ ఉంటుంది.